ఇక్కడ మానవత స్థాపించడానికి మా రామచంద్రారెడ్డి గారి వెనకాల ఇక్కడ ఉన్న అయినాల రమణమూర్తి గారు అన్ని రకాలుగాను ఆయన భుజస్కంధాల మీద బాధ్యత వేసుకుని ఎటువంటి బెదిరింపులకి కూడా లొంగకుండా ఈ రోజున మానవతా సంస్థ మొత్తం 13 జిల్లాలలో 127 మండలాల్లో 70,000 మంది సభ్యులతో మానవతా సంస్థ అభివృద్ధి చెందుతుంది. రామచంద్రారెడ్డి గారే దీన్ని ఒక సమస్య అనుకుని కష్టము అని అనుకుంటే అసలు ఇది ముందుకు వెళ్ళదండి. ఇక్కడ రమణమూర్తి గారు, త్రిపుర గారు, ధర్మరాజు గారు అలాంటి వాళ్ళు ఎందరినో ఆయన తన అనుచరులుగా తీసుకుని ఈ సంస్థని ముందుకి నడిపించడం అనేది జరిగింది. ఒక్క సంవత్సర కాలంలో 250 మంది ప్రాణాలను కాపాడిన మహానుభావుడండి ఆయన. ఆయన ఈ రోజున మేము ఇక్కడికి వచ్చి మీ ముందు నిలబడ్డాము అంటే ఇక్కడ విద్యార్థులు నైతిక విలువలు అనేది ఆయన ఉంటుంది, కొంతమందికి బిజినెస్ చేయాలని ఉంటుంది. ఇలా రకరకాల ఎయిమ్స్ తోటి మనం ఈ చదువుకోవటం అనేది జరుగుతుంది. ఒకసారి ఒక అబ్బాయిని నువ్వు ఏం అవుతావు అని ఒక ఆయన, ఒక టీచర్ అడిగితే 6 5 4 3 2 1 0 అన్నాడంట. తన యొక్క లక్ష్యం ఏంటి అన్నాడంటే నోట్ చేసుకోండి, 6 5 6 5 4 3 2 1 0. 6 అంకెల జీతం అండి. 6 అంటే ఎంత అండి? 6 అంకెలు అంటే 1,00,000 రూపాయలు అంటే మనం ఎంత అని చెప్పొచ్చు? 6 అంకెలు, అవునా? మినిమం 6 అంకెలు. ఆ జీతం ఎంత నెలకి నేను చెప్పేదండి. తర్వాత 5 అంటే ఏం చెప్పాడంటే వారానికి 7 రోజులైతే 5 డేస్ వర్క్ చేసి 2 రోజులు రెస్ట్ తీసుకోవాలి అన్నాడంట. వారానికి ఎన్ని రోజులు?
Women's College Principal Madam from Tanuku. We are very fortunate enough to listen her words. So all of you should be thankful. We are all thankful to her. Especially we thank the Manavata wing of Jangareddygudem, Sri Dharmaraj Garu, and my student, our student Ramanamurthy, he is our student. I am proud to say that he is our PG Raja student. He is a very important person for Manavata in the state, not only in our area. So I request all of you to listen carefully what you are going to listen. If you have got any doubts at the end of the session, you can ask doubts. But every word is very important, very golden words she will deliver. What you have to Do and what you are going to settle in life, how you could able to reach such a level, some tips she will tell you about morals and how to behave, etc. So we shall give more time for her. Thank you, one and all.
చేస్తూ అలా మేడం మనందరికీ కూడా అలా బయటికి వెళ్ళి చెప్పేటువంటి అవకాశం ఉండదు. మేడం అట్లా తన ఆమె టైంని కేటాయించుకుని ఇలా వచ్చి పిల్లల విద్యార్థులందరికీ చెప్తున్నారంటే హ్యాట్స్ ఆఫ్ టు మేడం. ఇది మోటివేషన్, మనం చదువుకుంటాం, ఈ మోటివేషన్ అనేది చాలా అవసరం. దీన్ని మన స్కూల్కి వచ్చి విచ్చేసి ఆ మోటివేషన్ మనం చేసినందుకు దాన్ని మనం నిలబెట్టుకుంటామని చెప్పి వారికి మీ అందరి తరఫున నేను తెలియజేస్తున్నాను. Thank you madam, thank you once again.
మీలాగే నేను కూడా పరుగు గంగరాజు టుడే కాన్వెంట్లో సార్ అందరికి చదువుకున్నాను. మీకు చెప్పాల్సిన చిన్న విషయం ఏంటంటే, ఇక్కడ ఈ దంపతుల దగ్గర చదువుకోవడం నేనే కాదు, నా తల్లిదండ్రులు కూడా పూర్వజన్మ సుకృతం. అంటే ఎమోషన్ ఎందుకు అవుతానంటే, నా చదువుతూ రాదు. ఫిఫ్త్ క్లాస్ వచ్చే వరకు కూడా నాకు తెలుగు రాదు, హిందీ రాదు. మ్యాథ్స్ వచ్చి మిగతా వచ్చి ఇంగ్లీష్ వచ్చు, తెలుగు హిందీ రాదు. ఆ నేను ఇక్కడ నేర్చుకున్నా. ఫిఫ్త్ క్లాసులో వచ్చాక సిక్స్త్ సెవెంత్లో ఆ హిందీ నేను పాస్. నేను వెనక ముందు చదువుకున్నా, మంచిగా చదువుతున్నా లేదు. వాల్యూ సరే కానీ ఈ దంపతులకి నేను బతిమంది కాబట్టి 2 రోజులు. Thank you sir.